ఈ జిల్లాలో ఉన్న కొన్ని కుటుంబాల కుట్రల ఫలితంగా, పెద్ద పెద్ద కుటుంబాల కుట్రల ఫలితంగా ఆ రోజు నాకు కార్పొరేషన్ చైర్మన్ రాలా, ఎమ్మెల్సీ రాలా. అయినా కూడా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే స్థానం నాకు ఇస్తామని దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రాణాలతో లేకపోవచ్చు, కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఈ విషయాలు తెలిసిన వ్యక్తులు. కానీ మధ్యాహ్నం నుంచి రూరల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, రూరలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉండే నా శ్రేయోభిలాషులు ఫోన్లు చేసి, వాట్సాప్లు పెట్టి, టెక్స్ట్ మెసేజ్లు పెట్టి మాట్లాడుతూ ఉంటే కాస్త భావోద్వేగానికి లోనవాల్సిన పరిస్థితి. ఏది ఏమైనా పార్టీ కార్పొరేటర్లకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, నాయకులకి స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నా, యుద్ధంలో పనిచేసే సైనికుడు రాజు వద్ద ప్రశంస కోరుకుంటాడు. మాకు రాజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిస్వార్థమైన సేవ కూడా గుర్తింపును కోరుకుంటుంది. మదర్ తెరిసా గారు ప్రపంచ ప్రఖ్యాత సేవికురాలు కాబట్టి నేను కోరుకున్నా. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక కారణాలతో, సమీకరణలతో ఒక నిర్ణయం తీసుకున్నారు. ys jagan గారి నిర్ణయాన్ని తూచా తప్పకుండా మనం అందరం పాటించాల్సిందే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భక్తుడిగా, జగనన్న సైనికుడిగా, ప్రజా ఉద్యమకారుడిగా మనం తూచా తప్పకుండా దాన్ని మొత్తం కూడా ఆమోదించాల్సిందే. దానిలో రెండు ఆలోచన కూడా లేదు. రేపటి నుంచి గడప గడపకి జగనన్న మాట, గడప గడపకి కోటంరెడ్డి బాట కార్యక్రమం రేపటి నుంచి యథావిధిగా సాగుతుంది. దానిలో రెండు ఆలోచన లేదు. మనకి పోరాటాలు కొత్త కాదు, రూరల్ నియోజకవర్గానికి ప్రజా ఉద్యమాలు కొత్త కాదు. అది ప్రజా సమస్యల కోసం చేసే పోరాటాలైనా, రాజకీయ పోరాటాలైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో ఓదార్పు యాత్ర చేస్తే ఆ ఓదార్పు యాత్ర మొత్తం నగర రూరల్ నియోజకవర్గాలు కాదు, జిల్లాలో ఉండే ఓదార్పు యాత్ర మొత్తం నా భుజ స్కంధాల మీద వేసుకుని నడిపించిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఇందుకు తిరుపతి శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారే ప్రత్యేక సాక్ష్యం. కష్టం చేసే కార్యకర్తలే సర్పంచులు కావాలా? కష్టం చేసే కార్యకర్తలే ఎంపీటీసీలు కావాలా? కష్టం చేసే కార్యకర్తలే దేవస్థానం చైర్మన్లు కావాలా? కష్టం చేసే కార్యకర్తలే మార్కెట్ కమిటీ చైర్మన్లు కావాలా? సభ్యులు కావాలా? ఉప సర్పంచులు కావాలా? వార్డు సభ్యులు కావాలని చెప్పని అనేక రకాల ప్రయత్నాలు చేసి కష్టం చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని నెత్తిన పెట్టుకుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని చేతి పట్టుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో వందకి వంద శాతం ఆ యొక్క ఫలితాలు ఏ విధంగా విజయవంతంగా వచ్చాయో మీకు కూడా తెలుసు. కానీ ఈసారి క్యాబినెట్లో నాకు అవకాశం ఉంటుందని నూటికి నూరు శాతం భావించాను. కానీ రాలా. రాలేదని బాధ లేదా అంటే ఖచ్చితంగా బాధ ఉంటుంది, దానిలో ఎలాంటి అనుమానం లేదు. మనసులో ఒక మాట, బయట ఒక మాట చెప్పే మోసపు మాటలు నాకు చేతరాదు. కడుపులో ఏముంటే అదే మాట్లాడతా. అది నా బలం కావచ్చు, నా బలహీనత కావచ్చు. ఈరోజు ఉదయం నుంచే వార్తలు వచ్చాయి ఆ యొక్క క్యాబినెట్లో నా స్థానం లేదని.
పంచాయతీలకు వందకు వంద వచ్చాయి.
Please subscribe dot news.